మానవాళి యొక్క విరోధి అపవాది మరియు సాతాను అను మాటలు సరి అయిన అర్థం తెలుసుకొనుటకు యేసు పరిచర్యను స్తుతించుటకు మాత్రమే కాక ఈ శక్తి మనపై చూపు ప్రభావము అర్థం చేసుకునే నిమిత్తము కూడా అవసరమైనది. అపవాది మానవాళికి గొప్ప విరోధి అని క్రొత్త నిబంధన అంతటా చిత్రింపబడినది. ఉదాహరణకు పేతురు విశ్వాసులకు బోధించుచు, నిబ్బరమైన బుద్ధిగలవారై మెలకువగా ఉండుడి, మీ విరోధి అయిన అపవాది గర్జించు సింహం వలె ఎవరిని మృంగుదునా అని వెతుకుచూ తిరుగుచూ ఉన్నాడు. మొదటి పేతురు రాసిన పత్రిక 5వ అధ్యాయం 8వ వచనంలో హెచ్చరించుచున్నాడు. పౌలు విశ్వాసులకు ఇలాగ చెప్పుచున్నాడు, మీరు అపవాది తంత్రమును ఎదిరించుటకు శక్తిమంతులగునట్లు దేవుడిచ్చి సర్వాంగ కవచమును ధరించుకొనుడి. ఎఫెసీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయం 11వ వచనము. మరియు అపవాదిని ఎదిరించినప్పుడు వాడు మన యొద్ద నుండి పారిపోవునని యాకోబు చెప్పుచున్నాడు. యాకోబుకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 7వ వచనము. అరణ్యమందు 40 దినములు యేసు సాతాను వలన శోధింపబడినవాడు. లూకా సువార్త 4వ అధ్యాయం 2వ వచనము. కనుక అపవాది శక్తి యొక్క పూర్తి బలమును ఆయన ఎరుగును. కనుక దేవుని సేవకునికి అపవాది మరియు సాతాను అను పదములు బైబిల్ భావములను అర్థం చేసుకొనుట చాలా ముఖ్యమని స్పష్టమై ఉన్నది. ఆమేన్.